హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ పొద్దున్నే అయితే నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే ఫ్రెండ్స్. అలాగే పొద్దున్నే మా పిల్లల్ని అయితే లేపి వాళ్ళకి తల స్నానాలు చేయించాను. ఇవాళ వంట చేసే ప్రోగ్రాం లేదు, అంటే బాక్సులు పెట్టే ప్రోగ్రాం లేదు కాబట్టి వంట అయితే చేయలేదన్నమాట. దోశ పిండి ఉంది కదా, దోశ పిండితో పాటు దోశలు వేశాను. పల్లి చట్నీ ఆల్రెడీ నిన్న చేసిందే ఉంది. దోశలు వేసి పల్లి చట్నీ ఉంది కాబట్టి అదైతే వేసి పిల్లలకైతే తినిపించాము. తలస్నానం చేయించాను. ఇక్కడ మా పాప జుట్టు అయితే కొంచెం ఆరలే కాబట్టి ఇట్లా ఫ్యాన్ కింద అయితే కూర్చోబెట్టాను. దోశలు వేసి తినిపించి పిల్లలకైతే రెడీ చేయించి పంపిస్తున్నాను. ఇవాళ కొంచెం లేటుగానే లేసాను అనమాట. రోజు స్కూల్ ఉన్నప్పుడు ఎట్లాగో పొద్దున్నే లేసి వంట చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఈరోజు వంట చేసే ప్రోగ్రామ్ అనేది కొంచెం నెమ్మదిగా చేస్తానని అనుకొని ముందుగా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఓన్లీ దోశలు వేసాను అంతే, చట్నీ ఎట్లాగ ఉంది కాబట్టి. తర్వాత పిల్లల్ని మంచిగా రెడీ చేయించి తినిపించి వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత అప్పుడు వంట చేద్దామని అనుకున్నాను అనమాట. ఇంట్లో కూరగాయలు కూడా లేవు ఏమో, మా వారు బయటికి వెళ్ళి ఏం తీసుకొస్తారో చూడాలి. లేదు అని అంటే పప్పు టమాటో అయినా ఏదైనా ఒకటి చేద్దాము. ఇక్కడ నేనైతే స్టెప్ జడ వేసాను అనమాట. కొంచెం పైకి దువ్వి పఫ్ లాగా పెట్టి చిన్న స్టెప్స్ జడ వేసాను అనమాట. లూజ్ హెయిర్స్ వదిలి పంపిద్దాం అనుకున్నాను, కానీ ఆమె స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి మొత్తం చిక్కురు అవుతాయి అనమాట. మళ్ళీ ఆ చిక్కురు అంతా తీసుకుంటూ కూర్చోవాలంటే చాలా టైం పడుతుంది, మళ్ళీ తలనొస్తుంది మమ్మీ అని అంటదని నేనైతే ఇట్లా స్టెప్స్ జడ వేసి అల్లి పంపించాను అనమాట. మా పాప అయితే నాకు ఇట్లా హెయిర్స్ వదిలే మమ్మీ, లూజ్ హెయిర్స్ అయ్యి నాకు అట్లాగే ఇష్టం అని నాతో అంటూ ఉందన్నమాట. కాకపోతే నేనేమన్నానంటే అట్లయితే చిక్కురు అయితే బాగుండవు, ఇట్లనే వేసుకో అని అన్నా. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ లూజ్ హెయిర్స్తో వస్తారు కదా అని తనకు అట్లా అందనమాట. కానీ నేనైతే జడ వేసి పంపించాను. పిల్లలు ఇద్దరిని పంపించిన తర్వాత నాకైతే చట్నీ లేదనమాట. చట్నీ వాళ్ళ వరకు అయిపోయింది. అయితే నేను దోశలను టీలో ముంచుకొని తింటున్నాను. తిన్న తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఇవాళ మా పిల్లలు వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది అనమాట. అంటే 1, 1:30 అలా అవుతుంది. వాళ్ళు వచ్చేసరికి అయితే అన్నం కూర వండుదామని అనుకుంటున్నాను. ఎట్లాగూ టిఫిన్ అయితే చేశాను కదా, మెల్లగా ఏమైనా కూరగాయలు తెచ్చి వండుదామని అనుకున్నాను. కానీ మా వారు మిల్మేకర్ ఉన్నాయి కదా, అవి ఖరాబ్ అయిపోతాయి, ఆ కర్రీ చేయమని చెప్పిండు అనమాట. ఇంట్లో ఉన్నాయి అవి. నేను ఇవి మర్చిపోయాను, అసలు ఉన్నాయన్న విషయం కూడా నాకు తెలీదు. అయితే మా వారు ఉన్నాయి కదా అవి అయితే చెయ్యి అని చెప్తే ఇవి తీసి కొంచెం హాట్ వాటర్ పెట్టి అందులో వేసాను అనమాట. ఒక 2 మినిట్స్ వరకు అలా ఉంచి మళ్ళీ తీసి మళ్ళీ చల్ల వాటర్లో వేసి గట్టిగా అందులోని వాటర్ అంతా పోయేటట్టుగా గట్టిగా చేతులతోని ఇట్లా ఒత్తాలన్నమాట. ఒత్తి ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ లోపు నేను ఇక్కడ మంచిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, మసాలా దినుసులు అన్నీ అయితే పక్కకు పెడుతున్నాను అనమాట. అన్నీ కట్ చేసి పెట్టాలి కదా. ఆనియన్స్ ఉన్నాయి, టమాటాలు కూడా లేవు ఇంట్లో. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ కత్తిపీటతోని ఆనియన్స్, కూరగాయలు కొయ్యక చాలా రోజులు అవుతుంది అనమాట. అట్లాగే చాకు కూడా సరిగా కట్ అవుతలేదు, ఎందుకో తెలీదు.
ఆ చాకు కట్ చేయాలంటే కట్ అయితలేదు, ఆనియన్స్ కట్ అయితలేదు, ఏం కట్ అయితలేవు. కత్తిపీట ఎట్లాగో ఉంది కదా అని నెమ్మదిగా ప్రశాంతంగా కూర్చొని అయితే వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు మంచిగా మా ఇంట్లో అయితే, అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కత్తిపీటతోనే అన్నీ కట్ చేసేదనమాట. అంటే ఏ కూరగాయలైనా, ఏ ఆకుకూరలైనా, ఆనియన్స్ ఏవైనా కింద కూర్చొని కత్తిపీట వేసుకొని ప్రశాంతంగా కట్ చేసి అప్పుడు అన్నీ అయిపోయిన దగ్గర అన్నీ పొయ్యి దగ్గర పెట్టుకొని వంట చేసేదనమాట. ఇప్పుడు పెళ్ళైన తర్వాత నేనైతే ఆల్మోస్ట్ మొత్తం నిలబడే వంట చేస్తానన్నమాట. అంటే నిలబడే కూరగాయలు కట్ చేయడము, నిలబడే వండడము, ఇవన్నీ పెళ్ళైనాకనే. నేను మా ఇంట్లోనైతే కూరగాయలు అన్నీ కూర్చొని కట్ చేసి అప్పుడు నిలబడి స్టవ్ దగ్గరికి వెళ్ళి వంట చేసేది. కానీ ఇక్కడైతే పెళ్ళైన తర్వాత నిలబడే కూరగాయలు కట్ చేసి దన దన కట్ చేసి దన దన వండేస్తున్నాను అనమాట. అంటే ఎంత నాకు తెలియకుండానే అంత ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నట్టు పెళ్ళైన తర్వాత ఏ ఆడపిల్లకి ఉండదు కదా. అప్పుడైతే మనం ఎంత నెమ్మదిగా ఏది ప్రశాంతంగా చేసుకున్నా మన ఇష్టం అనమాట. పెళ్ళైన తర్వాత పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం మనం పరుగులు పెట్టాలి కాబట్టి మనకు తెలియకుంటేనే మనం ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేస్తాం అన్నమాట. నేను ఎంత మెల్లగా ఎంత సుకుమారంగా ఉండేదాన్నో ఇక్కడికి వచ్చిన తర్వాత వంటలన్నీ నేర్చుకొని అన్నీ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. నాకే విచిత్రం అనిపిస్తుంది, ఇవన్నీ వంటలు నేనే చేస్తున్నానా, అసలు నాకు ఇన్ని వంటలు వచ్చా అనిపిస్తుంది అనమాట. అట్లా నేర్చుకొని అట్లయితే నేను చేస్తున్నాను. ఇక్కడ మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. టమాటా గ్రేవీ వేసి చేద్దాం అనుకుంటే టమాటాలు కూడా లేవు. దుకాణంలోకి పోయి తీసుకొద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఏం వెళ్ళాలి అని ఇంట్లో ఉన్న మిల్ మేకరు, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, అలాగే కొంచెం గసగసాలు కూడా వేసి మిక్సీ పట్టిన అనమాట. అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, కొంచెం ధనియాలు, అలాగే గసగసాలు ఇవన్నీ వేసి మంచిగా పేస్ట్ లాగా చేసుకొని ఒక గ్రేవీ లాగా చేసుకొని పక్కకు పెట్టాను. మళ్ళీ ఆనియన్ ఇంకొక పెద్ద ఆనియన్ కట్ చేసి ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసి మళ్ళీ మంచిగా ఫ్రై చేస్తున్నాను అనమాట. టమాటా లేదు కాబట్టి ఇక్కడ నేనైతే చింతపండు రసం పోస్తున్నాను. మరి మిల్ మేకర్ కర్రీ కాదు, మిల్ మేకర్ ఫ్రై కాదనమాట. ఎట్లా అంటే కొంచెం గ్రేవీ టైపు పులుసు పోసి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. నేను టమాటా వేసి చేసినప్పుడే చేసేది ఎక్కువ శాతము, ఎప్పుడూ పులుసు పోసి చేయలేదు. ఇప్పుడైతే టమాటా లేక నేను దుకాణాలకి వెళ్ళలేక చింతపండు రసం వేసి చేశాను. అయినా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంది. ఇక్కడ నేను మిక్సీ పట్టిన గ్రేవీ అంతా అందులో వేసాను అనమాట. మసాలా పేస్ట్ వేసి మంచిగా పచ్చి వాసన లేకుండా మొత్తం అది కుక్ కావాలన్నమాట. అంటే మంచిగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలాలి. అట్లయితే పచ్చి వాసన ఉండకుండా ఉంటుంది కదా.
అట్లా అయితే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ పచ్చివాసన లేకుండా మంచిగా ఉడికిస్తున్నాను. అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ తోటి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అందుకోసమే నేను ఈ మధ్యన కొంచెం కసూరి మేతి ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. ఒక 2 చెంచాల పెరుగు కూడా వేసుకున్నా. పెరుగు వేసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ పైకి ఇట్లా మనకు తెలుస్తుంది, పైకి తేలేటట్టుగా ఉడికించుకోవాలి. ఇక్కడ చింతపండు కూడా నానబెట్టిన, కొంచెం కొత్తిమీర కూడా ఉంచాను, లాస్ట్కి వేయాలి కదా అని. ఇప్పుడైతే ఈ మిల్ మేకర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నా. చల్ల నీళ్ళలో వేసిన తర్వాత వాటర్ అంతా ఇట్లా పిండేసిన తర్వాత అవి మళ్ళీ నార్మల్గా అయిపోయాయి అన్నమాట. కానీ తింటా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, ఇవి చేసి పెడితే వాళ్ళకు చాలా నచ్చుతుంది. అంటే అంత టేస్ట్గా ఉంటాయి. ఇవి కూడా మంచి హెల్దీ హెల్దీ కర్రీ అని చెప్పొచ్చు అనమాట. మిల్ మేకర్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కర్రీ కూడా. ఇది మనము గ్రేవీ లాగా కానీ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేను ఫ్రై చేస్తే మళ్ళీ అప్పటి వరకు అయిపోతుంది అన్నట్టుగా నేనైతే పులుసు పోసి మంచిగా గ్రేవీ కర్రీ లాగా చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇందులోకి చపాతీలు అయితే చాలా బాగుంటాయి. రైస్లోకి ఎట్లాగో బాగానే ఉంటుంది, కాకపోతే చపాతీ చేసినప్పుడు ఈ మిల్ మేకర్ కర్రీ చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను ఇక ఎసరు బదులు చింతపండు రసమే వేస్తున్నాను అనమాట. ఉట్టి వాటర్ ఎందుకు వేయడము, టమాటాలు కూడా లేవు కదా అన్నట్టుగా చింతపండు రసం నానబెట్టి మంచిగా చింతపండు రసాన్ని అయితే పోస్తున్నాను. ఆ చింతపండు రసంలోనే మంచిగా ఉడకాలన్నమాట. మిల్ మేకర్ అనేది ఉడికితే చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నేను చింతపండు రసం వేయలేదు, ఎప్పుడైనా టమాటాలు వేసేదాన్ని అనమాట. కాకపోతే టేస్ట్ చాలా బాగుంది. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత కూడా కొంచెం వాటర్ కూడా పోసి కలిపి పెట్టానమాట. సాల్ట్ కూడా చెక్ చేశాను, కొంచెం ఎక్కువైతే బాగుండదు కదా అని తక్కువగానే వేసాను. ఒకవేళ తక్కువగా ఉంటే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా కొంచెం తక్కువ వేసి కలిపి మంచిగా మూత పెట్టాను. కానీ చపాతీలో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చపాతీలు అయితే చేసేటట్టు లేను, ఎందుకంటే ఆల్రెడీ దోశ పిండి కొంచెం ఉంది కాబట్టి ఆ దోశలలో వేసుకొని తింటారనమాట తినబుద్ధి అయితే. కాకపోతే కూర అయితే టేస్ట్ చాలా బాగుంది. మిల్ మేకర్ పులుసు అనవచ్చు, మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అనవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా వాళ్ళు కూడా చాలా బాగుందని అన్నారు. పిల్లలు తిన్నారు, మా వారు తిన్నారు, టేస్ట్ చాలా బాగుంది. మొత్తానికైతే ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా వండుతున్నాను అనమాట పిల్లలు వచ్చే వరకు. పిల్లలు రాగానే మంచిగా వాళ్ళ కాళ్ళు చేతులు మొహం కడిగిపించి డ్రెస్ చేంజ్ చేయించి తర్వాత వాళ్ళకైతే అన్నం తినిపించాలన్నమాట. పెట్టి తిన్న తర్వాత మిగిలిన పనులు చేయాలి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.